మార్చి అప్పటి నుంచి మనకి ఇక్కడ కొత్త ప్రాజెక్ట్ ఏర్పడింది, అమరాపురము, గుడిబండ, ఈ రెండింటిలో ఈ ప్రాజెక్ట్.
మీ ముందున్న వాళ్ళు ఉన్నారు ఎవరన్నా తల్లి?
లేదు సార్, వాళ్ళు ఇక్కడ రారు సార్, అక్కడే మడకశిరాలో అటెండ్ అవుతారు సార్.
ఇవి గవర్నమెంట్ ఇచ్చేది పేద ప్రజలు, గర్భవతులైన తల్లులకి అవగాహన లేనటువంటి వాళ్ళకి అవగాహన కల్పిస్తూ తల్లి బిడ్డ సంక్షేమం కోసం ప్రభుత్వాలు మంచి ఆలోచనతో పెట్టినటువంటి కార్యక్రమాలు.
అవును సార్.
అందరూ మహిళలే పనిచేస్తారు.
అవును సార్.
మాకన్నా తల్లి విలువ మీకే ఎక్కువ తెలుసు. మరి అటువంటి గర్భవతులకి అన్యాయం చేయాలని ఎట్లా అనిపించింది తల్లి?
సార్ మేమైతే నాకు తెలిసిన వరకు
పాల ప్యాకెట్లతో సహా పక్క రాష్ట్రాల్లో అమ్ముకున్నారంటే
మాకైతే ఇంతవరకు మా నోటీస్కి రాలేదు సార్.
మీకు తెలియకుండా ఇవన్నీ ఎక్కడ పోయినాయమ్మా?
తెలియదు సార్. నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను వచ్చినప్పటి నుంచి కూడా ఎలాంటి అవకతవకలు జరగడం లేదు, జరిగేదానికి ఆస్కారం కూడా నేను ఇవ్వను సార్.
సిఐ గారు సంవత్సరాలు వీళ్ళ రికార్డ్స్ అన్ని తెప్పించి 3-4 సంవత్సరాల నుంచి ఎంత మెటీరియల్ వచ్చింది, ఎక్కడెక్కడ జరిగింది, మా డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేయిస్తా. మీరు ఓవరాల్గా రికార్డ్ చెక్ చేయండి
సార్ నేను ఒక సంవత్సరం మీద 3 నెలల రికార్డు మాత్రమే పంపించున్నాను సార్.
తల్లి. ముందువి
మడకశిరాలో ఉంటాయి సార్.
ఎక్కడున్నా కానీ మడకశిరే కానీ అనంత పుట్టపర్తిలో ఉన్నా కూడా తెప్పించేద్దాం తల్లి.
సార్ అది
మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఏ బాబు, ఏ పబ్లిక్ మీటింగ్ కాదు ఇది తల్లి. మీకు విజ్ఞప్తి చేసేది నేను ఒక్కటే, గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వం ఏ లక్ష్యంతో అయితే ఇవన్నీ చేస్తా ఉన్నారో ఆ లక్ష్యం పూర్తిగా నెరవేరాలి. ఎటువంటి చిన్న అవినీతి కూడా జరగడానికి వీల్లేదు.
ఓకే సార్, తప్పకుండా సార్.
తల్లి గర్భంలో శిశువు యొక్క ఆరోగ్యం కోసం, తల్లి బిడ్డ సంక్షేమం కోసం ప్రభుత్వాలు వీటిని ఖర్చు పెడతా ఉన్నాయి. వీటి దగ్గర మనము, నేనేం మాట్లాడాలో నాకు అర్థం కాలేదు తల్లి, నేను రికార్డ్స్ అన్ని చూసిన తర్వాత మాట్లాడతా. కూర్చోండి అమ్మా.
Okay sir.